నా నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడితే ఏమన్నారంటే, ఇక నుంచి ట్రాఫిక్ చలాన్లు పడితే వెంటనే బ్యాంక్ అకౌంట్కి అయితే డబ్బులు కట్ చేయాలన్నారు. ఇక నుంచి ఎవరైతే బండ్లు కొంటారో బండ్లు తీసుకునేటప్పుడే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కూడా తీసుకోవాలని చెప్పి అంటున్నారు.
వాళ్ళ వాళ్ళ బండ్లు అది చలానా కొట్టాలంటే ఫస్ట్ వాళ్ళు తీసుకునేదే బండ్లు ఫైనాన్స్ల మీద. ఇక నువ్వు ప్రతిసారి వాడు ఆయనకు ఒక కెమెరా ఇచ్చి ఫోటో కొట్టించి నీ అంతట నువ్వు కట్ చేస్తే వన్స్ ఒకసారి రాంగ్ చలానా పడితే అది ఎట్లా ఇది చేయాలని కూడా ఒక ఒక డ్రైవర్కి తెలియదు.
తెలియదు చాలా మంది.
అట్లాంటిది డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి నువ్వు బ్యాంకులకు పర్మిషన్ ఇస్తే వాడు మైనస్లో వేస్తాడు దాన్ని. మైనస్లో వేసి ఆటోమేటిక్గా వాడికి చెక్ బౌన్స్ అవుతుంది కదా.
అవును.
నాకు కొంచెం <laughs> ఫియర్గా ఉంది నాకు అట్లా.
ఏ ఏం కాదు, కరెక్టే. ఇప్పుడు వాడు ఈఎంఐ కట్టుకుందామని డబ్బులు ఉంచుకుంటాడు.
ఇప్పుడు అదే అదే నిరుద్యోగుల మీద పెట్టండి అన్న. ఈ ఈ కాన్సన్ట్రేషన్ మొత్తము మధ్యతరగతి వాళ్ళ మీద కాదు, డబ్బున్న వాళ్ళ మీద పెట్టండి. మధ్య ఇప్పుడు జాబులు లేక ఎంతోమంది స్కాలర్షిప్స్ ఓయూలో స్కాలర్షిప్స్ సపోజ్ చూసుకుంటే మా భార్య ఈఎన్టీలో కాంట్రాక్ట్ జాబ్ చేస్తుంది.
అవును.
తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది శాలరీ రాక. మరి వాళ్ళ గురించి ఆలోచించరే, శాలరీ రాని వాళ్ళ గురించి ఆలోచించరే. ఏ కాడికి డబ్బులు తీసే ప్రోగ్రామేనాగా. డబ్బులు మధ్యతరగతులకు ఎట్లా అందుతాయి ఏందనేది అది అది లేదు. ఏ కాడికి వాళ్ళ దగ్గర డబ్బులు తీయాలా, అది చేయాలా, ఇది చేయాలా. మంచి స్కీములు పెట్టండి, నిరుద్యోగులకి ఇట్లాంటి స్కీములు పెట్టండి, అన్నీ ఉపయోగపడతాయి ప్రతి ఒక్కళ్ళకి.
అట్లా కాదు బ్రదర్, ఏదైనా ఈఎంఐ కట్టుకుందామని బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉంచుకుంటారు, ఒక ఐదు వేలు ఈఎంఐ అని చెప్పేసి మీకు చాలా పడ్డది.
అవును,
అప్పుడే పన్నెండు పదమూడు వందలు కట్ అయితే చెక్ బౌన్స్ అవుతాయి.
చెక్ బౌన్స్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ దాన్ని పూడపడానికి ఇంకొక ఇంకొక అప్పు చేస్తాడు, అప్పుకు అప్పు, అంతే. ఇక జీతాలు పెరిగేది ఏముండదు, కానీ అప్పుకు అప్పు. నష్టపోయేది మధ్యతరగతి వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఏది లేదు. ఒక ఇరవై ఐదు వేలు జీతం వచ్చిందంటే గ్యాస్ రేట్లు పెరిగినాయి, పెట్రోల్ రేట్లు పెరిగినాయి, హైదరాబాద్లో ఉండాలంటే రెంట్లు ఇవన్నీ కట్టుకుంటూ ఒక మంత్లీ వచ్చేసరికి పైసా ఉండదు జేబులో. మళ్ళీ దీంట్లోనే మా పిల్లల హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవి ఇవి డబ్బులు లేని టైంలో ఇట్లాంటి ప్రోగ్రాంలు పెడితే ఎట్లా అవన్నీ సక్సెస్ అవుతాయి అనేది మాత్రం అర్థం అవ్వట్లేదు. అది యాక్చువల్గా నాది బీఎస్సీ కంప్యూటర్స్, నేను ఒక డ్రైవర్గా చేస్తున్నా. ఎందుకంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చిన శాలరీ సరిపోక ఇట్లాంటి IT companies job చేయాలంటే స్టార్టింగ్ శాలరీ పదిహేను వేలు. సో అట్లాంటిది శాలరీ సరిపోక ఆటవో ఇదో ఇదో అని చేసుకుంటా ఉంటే ఇక దీంట్లో ఇట్లాంటి ప్రోగ్రాంలు అయితే ఖచ్చితంగా ప్రజల మీద ఇబ్బంది అయితే పడుతుంది.
నేను సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడితే ఏమన్నా అంటే, ట్రాఫిక్ చలాన్లది వెంటనే ట్రాఫిక్ చలాన్ పడ్డ వెంటనే బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు కట్టుకోవాలని చెప్పి అంటుండు. ఒకవేళ ఇదే జరిగితే చాలా ఇబ్బందులు జరుగుతాయి. ఎందుకంటే చాలా మందికి బ్యాంకులలో ఏదో పని మీద వాళ్ళు డబ్బులు ఉంచుకుంటారు, లేదంటే చాలా మంది ఇప్పుడు డెలివరీ బాయ్స్ ఉంటారు, వాళ్ళు ఇన్ టైంలో ఇవ్వాలని చెప్పేసి కూడా సిగ్నల్ జంప్ అవుతూ ఉంటారు, రాంగ్ రూట్లో పోతూ ఉంటారు. సో ఇలా జరిగితే వెంటనే బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు కట్ అవుతే ఇబ్బందా కాదా, ఏమంటారు మీరు?
చాలా కష్టం అది, రాంగ్ అది. అట్లా అట్లా చేయడం రాంగ్ అది.
ఏంటంటే మనం ఒకరికి డెలివరీ బాయ్స్ ఉంటారు, వాళ్ళది పరిస్థితి ఏంటి అని.
వాళ్ళు ఇక కష్టమైపోతుంది కదా, వాళ్ళకి కూడా కష్టమవుతుంది. చేయడం అది చాలా రాంగ్. అట్లా డైరెక్ట్గా కట్ చేయడం చాలా రాంగ్ అది.
ఇప్పుడు అట్లా కాదు, ఒకరు పేటే పేషెంట్ ఉంటాడు, అంబులెన్స్ రాదు, సో కార్లో తీసుకెళ్తాడు, అప్పుడు సింగిల్ జంప్ అయితే ఏంటి?
అవును అవును, కష్టమే కదా. పేషెంట్ ఇమీడియట్లీ ఎమర్జెన్సీ ఉంటుంది, ఎమర్జెన్సీ వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు అయితే చాలా కష్టం అది. అదైతే చాలా రాంగ్ అది. అట్లా చేయడం అయితే చాలా రాంగ్ అది.
ఎట్లా చేస్తే కరెక్ట్? ఎట్లా ఇప్పుడు ఛానళ్ళకి సంబంధించి కూడా డిస్కౌంట్లు ఇస్తే ఇస్తలేరు ఈ మధ్యలో, ఏమంటారు మీరు?
అవును, ఇస్తలేరు, ఇవ్వ ఇవ్వాల్సిందే.
డిస్కౌంట్లు ఇస్తే పే చేస్తారా?
పే చేస్తాం, పే చేస్తున్నాం కదా. నువ్వు ఏడ దొరికితే ఆడ పట్టుకుంటున్నారు, తీ చేసేస్తున్నారు, వదులుతలేరు కదా వెహికల్. చలాన్ కట్టే వరకు అయితే వదులుతలేరు, చలాన్ కట్టే వదులుతున్నారు.
చెక్ చేస్తున్నప్పుడు మీ బండి మీద చాలాలు ఉంటే కట్టే వరకు వదులుతలేరు.
అవును, కట్టే వరకు వదులుతలేరు. మొన్ననే ఫోర్ థౌజండ్ కట్టేసి వచ్చాను నేను.
ఆమా. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు జరిగితే డైరెక్ట్ మీ అకౌంట్లోకి వెళ్ళి కట్ అవుతాయి డబ్బులు.
అదే రాంగ్, అది చాలా రాంగ్. అట్లా చేయడం చాలా రాంగ్ అట్లా.